ఏంటమ్మా ఇలా వచ్చేసావేంటి?
నాన్నకి నువ్వే చెప్పు, నాకు చదువుకోవడం ఇంట్రెస్ట్ లేదని.
ఏంటి చదువుకోవడం ఇంట్రెస్ట్ లేదా?
అవును, నాన్న ఎప్పుడు నా కొడుకుని చదివించట్లేదు, నా కూతుర్నే చదివిస్తున్నాను, డబ్బులు మొత్తం దానికే ఖర్చు పెడుతున్నానని చెప్పి అంటా ఉంటాడు కదా. ఇక నుంచి నా కోసం ఏ డబ్బులు ఖర్చు పెట్టొద్దని చెప్పు. ఆ డబ్బులేవో ఇంట్రెస్ట్ ఇచ్చుకోమని చెప్పు, అప్పుడు డబ్బులు బాగా సంపాదించవచ్చు.
నాన్న ఒక పిచ్చోడమ్మా, నాన్నకు తెలీదు డబ్బులు బయట ఇంట్రెస్ట్కి ఇస్తే డబ్బులు బాగా సంపాదించుకోవచ్చని. అయినా సరే నిన్ను కష్టపడి ఎందుకు చదివిస్తున్నాడో తెలుసా? రేపు నీకు ఉద్యోగం వస్తే నాన్నను నన్ను చూసుకుంటావని కాదు, రేపు నీకు పెళ్లి చేసి పంపించిన తర్వాత నీ సంసారంలో కానీ నీ ఇంట్లో ఏదైనా కష్టం వచ్చినప్పుడు ముందుగా నిన్ను కాపాడేది నేను నాన్నో డబ్బో కాదు, నువ్వు చదువుకున్న చదువే నిన్ను నిలబెడుతుంది. అందుకేనమ్మా ఆడపిల్లకు చదువు అవసరమని నిన్ను చదివిస్తున్నాడు. చాలా బాగా అర్థం చేసుకున్నావు తల్లి నాన్నని, చాలా బాగా అర్థం చేసుకున్నావు.